మన మధ్యలో జర్నలిస్ట్ భీమయ్య సార్ గారు ముందుకు రండి sir, please come say few words. So వారు పిలిచిన వెంటనే మన మధ్యలోకి వచ్చారు. చాలా సంతోషం సార్. రెండు మాటలు మీ నోట్లో వింటే సంతోషం సార్ మాకు.
హల్లెలూయా. అందరం రెండు చేతులు చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు సంతోషం అంటే ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు అనేక మంది నాయకులు, ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పినట్లు అనేక మంది నాయకులు అలాగే సహకారులను పిలిచి ఈ యొక్క ప్రాంతంలో, ఈ రాజేంద్ర నగర్ ప్రాంతంలో మంచి ఆ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ను జరిగిస్తున్న పాస్టర్ గారికి నా తరఫున, మా కుటుంబం తరఫున, అలాగే మా సంఘం తరఫున, మన సంఘం రాజేంద్ర నగర్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రామేశ్వరం నరసింహన్న ఆయన ఇంతసేపు ఓపికగా కూర్చున్నారు, చాలా సంతోషం. గండిపేట మండలానికి ఆయన బీఆర్ఎస్ అధ్యక్షుడిగా పనిచేశారు, అలాగే సర్పంచ్గా పనిచేశారు. చాలా గొప్పవారు, ఆ మంచి మనసున్నవారు. ఆ అన్నకు ధన్యవాదాలు. అలాగే గంగరి మహేందర్, అతను కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా, అలాగే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న అన్న కూడా చాలా ధన్యవాదాలు. అలాగే దండు సురేందర్ అన్నకు, అన్న కూడా రాష్ట్ర స్థాయి నాయకుడు. ఇక్కడ చాలా మంది డాక్టర్ శ్రీరాములు గారు ఉన్నారు, ఆయన జాయింట్ డైరెక్టర్ నల్గొండగా రిటైర్డ్ విశ్రాంత ఇది మా గ్రామానికి పెద్ద మనుషులు వారు. అలాగే పంపాల రాజు గారు ఉన్నారు, గొడుగు సంజీవ గారు, అలాగే పెండ్యాల నరసింహరావు మైలార్దేవపల్లి నుంచి వచ్చారు. అలాగే అనేక మంది అంటే దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. ఇంతమంది మనం అందరం సంఘాలకు ఇస్తాం. దేవుడు దేవుని మనం ఆనందించినప్పుడు, దేవుళ్ళు మనం గడిపినప్పుడు దేవుడు సంతోషం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. మన కుటుంబానికి ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పినట్లు మన బిడ్డలను మన బిడ్డలు ఆశీర్వదించబడాలంటే, మన కుటుంబాలు దీవించబడాలంటే, మనము ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే దేవుడిలో ఆనందించాలి, సంతోషించాలి. ఆ యొక్క చక్కటి ఇలాంటి చక్కటి అవకాశాన్ని దేవుడే మనకు కల్పి కల్పించాడని మనం బిజీలా హోటల్లో కూర్చుంటాం, చాలాసేపు కూర్చుంటాం, ముచ్చట్లు పెడతాం, చాలాసేపు ముచ్చట్లు పెడతాం. అయితే దేవుని మాటలు వినడానికి కొంచెం ఆలస్యమైన ఓపికగా కూర్చుంటే దాని ప్రతిఫలం మనకు దేవుడు ఇస్తాడని నేను విశ్వసిస్తున్నా. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది, నా కోసం సమయం ఇచ్చేవాడిని, నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తానని సెలవిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ ఇంతకుముందు ఆ క్వైర్ చేసిన డాక్టర్ మేడం గారు ఎంతో చక్కగా ఆమె వాయిస్ మెలోడీ ఏదో సినిమాలో పాడుతున్నట్టు అనిపిస్తుంది, పాడుతుంటే ఇంకా వినాలనిపిస్తుంది. కాబట్టి అలాంటి డాక్టర్లు వాళ్ళు ఎంతో శ్రమపడి అమీర్పేట ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి దేవునికి సమయం ఇచ్చి దేవుని మహిమపరుస్తారంటే పరుస్తున్నారంటే దేవుడు తప్పక అలాంటి వారిని దీవిస్తారని నేను చెప్తున్నాను. ఈ యొక్క చర్చ్ టీమ్ ను, అలాగే గుట్టి సురేష్ గారిని, అలా టీం ఎంత ఉంటుందో అందరూ ఎంతో కష్టం. మనం అనుకుంటాం ఇది చిన్నగా కొంతమంది కూర్చున్నాము, కొంత చిన్న కార్యక్రమాన్ని, దీని వెనుక చాలా శ్రమ ఉంటుంది ఒక కార్యక్రమం చేయాలంటే. ఈ శ్రమ పడిన ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తూ దేవుని ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు ఉంటాయని నమ్ముతూ విశ్వసిస్తూ, నాకు కూడా దేవుడి చక్కటి అవకాశం ఇచ్చినందుకు నేను రాజేంద్ర నగర్ మన్నా చర్చికి వెళ్తాను. నేను జర్నలిస్ట్ గా ఆంధ్రజ్యోతి పేపర్ లో పనిచేస్తున్నాను. దేవుడు నేను కూడా చెప్పాలంటే ఏమీ లేని స్థితిలో నాకు ఇక్కడ డాక్టర్ డాక్టర్ శ్రీరాము గారు ఉన్నారు. మా జీవితాన్ని, మా కుటుంబాన్ని, మా ఇంటిని, మా తల్లిదండ్రుల పరిస్థితిని వాళ్ళు చూసారు. అలా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది చూసారు. చెప్తుంటే దుఃఖం వస్తుంది. అయితే ఏమి లేని స్థితిలో దేవుణ్ణి దేవుడి మార్గంలో నడుచుకున్నప్పుడు దేవుడు ఎంతో ఆశీర్వదించాడు, నన్ను ఎంతో దీవించాడని నమ్ముతా. మాకు పడుకోవడానికి స్థలం కూడా లేకుండా మా ఇంట్లో మేము ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు, మా అమ్మ నాయన, మా తాత ఉంటుండే. అయితే దేవుడు ఎప్పుడైతే నేను నమ్ముకున్నానో దేవుడు అంచెలంచెలుగా దీవించి నన్ను, నా కుటుంబాన్ని, మా కుటుంబ సభ్యులను అలాగే దీవించి ఆశీర్వదించాడు. అందుని బట్టి దేవునికి మహిమాస్తుతులు చెల్లిస్తూ నేను మాటలు ముగిస్తున్నాను.
వారిని సన్మానించడానికి మన మధ్యలో చప్పట్లు కొడుతూ శాలువలు సత్కరించుకుందాం. ఎన్నో సేవలు అందిస్తున్నారు అనేక మందికి, మన పాస్టర్ ఫెలోషిప్ కి అన్ని రకాలుగా అందరికీ ఎన్నో సేవలు అందిస్తున్నారు. వ్యక్తిగతంగా వారు ఈరోజు ప్రేమించి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ వారి కొరకు వాగ్దానం, నా కృప నీకు చాలును. హల్లెలూయా. అంటే తెలుసా, దేవుడు చాలినంత కృప ఇస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. సార్ మీ చేతులన్నీ చాపండి. సార్ నీకు వందనాలు అయ్యా, యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. భీమయ్య సార్ను బట్టి వందనాలు, వారు మా మధ్యలో నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. వారు ఎంతో ప్రేమతో నాయన తండ్రి ఇక్కడికి నడిపించి అయ్యా అమూల్యమైన మాటలు మాకు వినిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి వారు రోగులకు నాయన తండ్రి వచ్చి వారిని కూడా దీవించాలని అయ్యా మంచి మనసుతో వచ్చినందుకు వారిని, వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన పనిని నేను దీవించి ఆశ్రయించి అభిషేకించి స్థిరపరచమని తండ్రి. నీకే నా కృప నీకు చాలన్నావు ప్రభా, నీ స్తోత్రం. వాగ్దానం ఇచ్చి నడిపించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషం సార్.